నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ జన్మదిన వేడుకలను BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. మంగల్పహాడ్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ కె శ్రీనివాస్ మాట్లాడుతూ బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మున్ముందు మరిన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ మండల అధ్యక్షుడు శ్రీరామ్, పార్టీ నాయకులు రవీందర్ గౌడ్, షేక్ జావీద్ బాబా, నాగేందర్ రెడ్డి, మహమ్మద్ వాహెబ్ బారీ, భూమిపాక రాజు, ఆకుల శ్రీనివాస్, శేఖర్ రాజు, ఎంబ రాజేశ్వర్, గడ్డం శ్రీనివాస్, ఇస్తారి ముస్తాక్, రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా గౌరవ ప్రియతమ నేత బోధన్ కాన్స్టిట్యుయెన్సీ 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి బోధన్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఒక్క గుండెల్లో ఉన్నటువంటి మా గౌరవ ఎమ్మెల్యే షకీలన్న గారి బర్త్డే సందర్భంగా ఎడపల్లి మండలంలో ప్రతి గ్రామంలో, మండల హెడ్ క్వార్టర్లో ప్రతి ఒక్క దగ్గర కూడా పండుగ వాతావరణం లాగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ నిదర్శనం ఇంతమంది వందలాది మంది ఆయన ప్రభుత్వం పోయి ఇన్ని రోజులైనా సంవత్సరం దగ్గరకు వస్తున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా ఇన్ని వందలాది మంది పుట్టినరోజు జరుపుకోవడం ఆయన చేసినటువంటి అభివృద్ధి, ఆయన ఉన్నటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో ఈరోజు గుర్తుకొస్తా ఉన్నాయి. ఆయన చేసినటువంటి కరోనా టైంలో ఏ నాయకుడు చేయని విధంగా కోట్లాది రూపాయలు ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రతి నిత్యము దాదాపు 6,000 మందికి అన్న భోజనాలు పెట్టడం, పొద్దున సాయంత్రం భోజనాలు పెట్టడం జరిగింది. అది గుర్తుకొస్తుంది. ప్రతి ఒక్క పండుగ రంజాన్ అయితేనేమి, దీపావళి అయితేనేమి, దసరా అయితేనేమి, క్రిస్టియన్స్ క్రిస్మస్ అయితేనేమి, ఏ పండుగకైనా ఆయన కిట్టు ఆయన ఇంటి ద్వారా ప్రతి కుటుంబాన్ని, పేద కుటుంబానికి కూడా ప్రతి కుటుంబానికి ఆయన పండుగ కిట్టు ఇవ్వడం జరిగింది. ఆయన ఇంటికి పోతే మంచి నీళ్ళు ఇవ్వడం, ప్రతి ఒక్కరికి కూడా భోజనం చేసి భోజనం తిన్న తర్వాతనే పంపించడం. ఆయన బోధన వచ్చి ఒక నెల 2 నెలలు ఉన్నాడంటే నెల రోజుల పాటు కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా భోజనం పెట్టినటువంటి ఒక గొప్ప నాయకుడు, జిల్లాలో ఇంత గొప్ప నాయకుడు ఎవరు లేరనే దానికి ఇది నిదర్శనం. ఆయన ఎడపల్లి మండలంలో చేసినటువంటి అభివృద్ధి ప్రతి గ్రామంలో, ప్రతి గల్లీలో, ప్రతి వాడలో కూడా ఆయన చేసిన పనులు ఇప్పటికీగా ఉన్నాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎటువంటి గ్యారంటీ లేదు, ఎటువంటి హామీ లేవు. 6 గ్యారంటీలు, 420 హామీలు, ఏ హామీలను కూడా సక్రమంగా నిర్వహించింది లేదు, ఒక్క గ్యారంటీ కూడా అమలు చేసింది లేదు. రైతులను నట్టెంట ముంచిండు. రైతు ఎద్దు ఏడ్చిన వ్యవసాయము, రైతు బాధ పెట్టిన ప్రభుత్వము కూడా ఏది కూడా ముంగడబడలేదు. ఈ రేవంత్ రెడ్డి ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఎప్పటికీ ఇవ్వలేదు. ఆయనకు గ్యారంటీ 6 నెలల వాళ్ళ ఎమ్మెల్యేలని పక్కకు తీసి ఇంకొక ముఖ్యమంత్రి పెట్టుకోవడం గ్యారంటీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ రకంగా రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, పెట్టుబడి సాయం లేదు, వాటరు లేదు, కరెంటు పోతుంది ఎప్పుడో రాదు. ఆ విధంగా రైతులకు చేసిన గోస, కరెంటు కరెక్ట్ టైంలో కాంటలు ఓపెన్ చేయలేదు. ఎవ్వరికి కూడా ఒక్క రైతుకు కూడా అమ్మిన రైతుకు కూడా బోనస్ ఇవ్వలేదు. ఇప్పుడన్నా ఈ పంట కన్నా బోనస్ ఇస్తారంటే అది లేదు. దాదాపు 2-3 నెలల సంది మేము రైతు బంధు చేస్తున్నాం, రైతు బీమా రైతు బంధు చేస్తున్నాం, రైతు బంధు చేస్తున్నాం. 3 ఎకరాలకే గతి లేదు. ఆయన కేసీఆర్ గారు ఉన్నప్పుడు 4 రోజుల నుండి వారం రోజుల లోపల ప్రతి గుంటకు తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రతి వ్యవసాయ భూమి అన్నిటికి కూడా రైతు బంధు పడేది. ఇప్పుడు మరి రైతు బంధు రైతులను ఇంత పక్కన పెట్టి రైతుల ఓట్లు వేసుకుని రైతులను ఏడిపించే ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ ప్రభుత్వం ఎప్పటికీ ముంగడబడదు. ఈ రేవంత్ రెడ్డి కూడా 5 సంవత్సరాల కాలం గడుచుడే 6 నెలలు గడిస్తే మా గొప్ప ఆయనది. తర్వాత ఖచ్చితంగా రాబోయే రోజులు 4 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా రాబోయే రోజులు బీఆర్ఎస్ రోజులు. ప్రజలందరూ అనుకుంటున్నారు మళ్ళీ మా సార్ ఎప్పుడు వస్తారు, కేసీఆర్ ఎప్పుడు వస్తారు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఈ 3.5 సంవత్సరాలు గడిచిపోతుందా అనేది ఈ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. తక్షణమే మంచి రోజులు వస్తాయి. మన అందరూ బాధపడిన రోజులన్నీ పోయి రాబోయే రోజులు మంచి వస్తాయని తెలియజేస్తూ షకీలన్న గారికి భగవంతుడు ఆయు ఆరోగ్యాలు ఇస్తూ ఇంకా 100 సంవత్సరాలు జీవించి ప్రతి ఒక్కరికి కూడా ఈ సేవ చేసే అదృష్టం ఆయన కల్పించాలని ఆ భగవంతుడికి కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై తెలంగాణ.